మగాళ్ళ బట్టలేంటి? మీ హస్బెండ్ ఇవి?
అది మన ఇష్టం. ఇద్దరికి ఇష్టం ఉండి చేస్తే నో ప్రాబ్లం, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
నీ మీద నాకు ఇదయ్యో అందం.
దీని సిగదరగా రాను రాను ట్రెండ్ మారిపోతుందయ్యా బాబు. ఒకప్పుడు ఆడ మగ కలవాలి అంటే 1.25 లక్ష అడ్డంకులు. మరి ఇవాళ అందుకు 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటి కో లివింగ్ హాస్టల్ అంట. అంటే మనకు నచ్చిన అమ్మాయితో ఒకే రూమ్లో ఉంటూ, ఒకే కంచంలో తింటూ, ఒకే బెడ్ మీద వ్యవహారం సాగించుకోవచ్చు అన్నమాట. ఇందుకు పెళ్ళి పెటాకులు ఏమీ అక్కర్లేదు. ఒక ఆడ ఒక మగ అయితే చాలు. మరీ ముఖ్యంగా ఇద్దరికి చేతి నిండా డబ్బు, ఉద్యోగం ఉంటే మరీ మంచిది. ఇక ఈ వ్యవహారం తప్పు అని అడగటానికి ఎవరున్నారు? తల్లిదండ్రులు దూరంగా ఉంటారు. రూమ్ అద్దెకిచ్చిన ఓనరు వాడికి డబ్బులు వ్యవహారం తప్ప ఈ ఇల్లీగల్ పనితో సంబంధమే లేదు. అలా ఉంటుందండి ఈ వ్యవహారం. ఇలాంటివి చూసిన నీ బోటోడు నా బోటోడు కుయ్యో మొర్రో అనుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. దాని పని అది చేసుకుంటూ పోతుంది. కలికాలమో లేక చలికాలమో ఏదైనా అనుకోండి, టోటల్గా మాత్రం పోయే కాలం. ఒకప్పుడు పెళ్లి చేసుకుని సుఖపడాలి అంటే బోల్డంత టైము, బోల్డంత ఖర్చు, బోల్డంత లావాదేవీలును. మరిప్పుడు అవి ఏమీ అక్కర్లేదు. కొన్నాళ్ళు ఇద్దరూ కలిసి సుఖపడిపోవచ్చు. ఆ తర్వాత ఇద్దరూ విడిపోయి ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు. అలాంటి వ్యవహారమే ఇప్పుడు మీరు చూడబోయే కథ.
ఏంటి ఆఫీస్కి వెళ్ళవా? ఎంత తీరిగ్గా ఫోన్ మాట్లాడుతున్నా?
ఇవాళ మా ఫ్రెండ్ వస్తుంది, దాన్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాను.
ఓహో, సరే నేను వెళ్ళొస్తాను.
ఏంటి? అవునవును, అదే అక్కడే ఉన్నావా కరెక్ట్గా? ఆ స్టెప్స్ కనిపించాయా? అలాగే పైకి వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోర్ మనదే.
హాయ్.
హాయ్.
బాగా జరిగిందా?
బాగా జరిగింది.
సరే, నీ బ్యాగ్ అక్కడ పెట్టుకో.
మగాళ్ళ బట్టలేంటి? మీ హస్బెండ్ ఇవి? నాకు లేకుండా పెళ్లి ఎప్పుడు చేసుకున్నావే?
పెళ్ళి లేదు గిల్లి లేదు, ముందెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు. ఎలాగో ఇక్కడే ఉంటావు కదా, అన్ని విషయాలు తెలుస్తాయి.
ఏంటి, నేను ఏ రూమ్లో ఉండాలా?
నువ్వేం కంగారు పడకు, ఆ పక్క రూమ్ నీకోసం ప్రిపేర్ చేశాను.
అమ్మయ్యా, బతికించావు. ఈ రూమ్ లోనే ఉండమంటావని అడలు సచ్చాను కదనే.
నువ్వు కూడా మాలాగే కో లివింగ్ హాస్టల్లో ఉంటే ఎన్నో లాభాలు ఉంటాయి.
అబ్బాయిలతో కలిసి ఉంటే లాభాలా?
బయట రూమ్ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలా కో లివింగ్ హాస్టల్లో ఉంటే రూమ్ రెంట్లో షేరు, కిరాణా సామాన్లో షేరు, ఒకరికి హౌస్ కీపింగ్ లో కూడా షేరింగ్. నీకు ఇంకో విషయం తెలుసా? మనం బయటికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ గార్డ్గా కూడా ఉంటాడు.
మరి ఆ రిలేషన్?
అది మన ఇష్టం. ఇద్దరికి ఇష్టం ఉండి చేస్తే నో ప్రాబ్లం, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
మరి ఇద్దరు కలిసి అన్ని పనులు షేర్ చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కదా.
నాకు కొన్ని బరువులు బాధ్యతలు ఉన్నాయి, అతను కూడా అంతే. సో మేము ఇలాగే కమిట్ అయ్యాం. మాలాగా హైదరాబాద్ లో చాలా మంది ఉంటున్నారు. చాలా చోట్ల ఈ కో లివింగ్ హాస్టల్స్ చాలా ఉన్నాయి.
అవునా? అమ్మ బాబోయ్!
అవునే, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇదే.
ఇలా కలిసి ఉండడం వల్ల మనకు ఆ తర్వాత పెళ్లి కావాలంటే కష్టం కదా.
ఈ ఫాస్ట్ కల్చర్ లో ఇదే బెస్ట్. నచ్చిన రోజులు కలిసి ఉండొచ్చు, నచ్చలేదనుకో గుడ్ బై చెప్పడమే. ఇదంతా ప్రాసెస్ లో ఏ ఒక్కరికి ఇబ్బంది ఉండదు, ఎవరి దారి వాళ్ళదే.
నాకేం అర్థం కావట్లేదే, నువ్వేం చెప్తున్నావో ఏమో.
మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది. కానీ ప్రస్తుతానికి నువ్వు ఆ రూమ్ లో ఉండు. నీతో ఉండడానికి ఎవరైనా కో లివింగ్ పార్ట్నర్ వచ్చేదాకా నువ్వు అక్కడే ఉండు.
మరి వంట?
మాతో కలిసి భోంచేద్దులే.
కో లివింగ్ పార్ట్నర్ అంటే వచ్చేది అమ్మాయి కదా?
కాదు, ఏ అబ్బాయి అయితే వద్దా? అసలు కో లివింగ్ అంటేనే అమ్మాయి అబ్బాయి కలిసి ఉండడము.
అమ్మో, నాకు భయం. అలా అయితే నేను ఉండలేను, నీ అంత డేర్ చేయలేను నేను. సారీ.
జీవితమే సమస్యల వలయము. ఈ సిటీలో డేర్ చేయకపోతే బతకడం కష్టమే మరి.
నేను ఎంతటి సమస్యలకైనా భయపడను, డేర్గానే ఉంటాను, ఇంకా ఈ విషయంలో తప్ప.
చూద్దాం ఈ బెట్ ఎన్నాళ్ళు ఉంటుందో. సర్లే పద, నీ బ్యాగ్ తీసుకుని రూమ్ చూపిస్తాను.
సరేలే.
నూరు కాకుల్లో ఒక కోకిల గొంతు ఎవరికి మాత్రం వినిపిస్తుంది? నీతిగా నిబద్ధతగా బతకడం అనేది ఆయా వ్యక్తుల మానసిక బలాన్ని బట్టి ఉంటుంది. పెరిగిన వాతావరణం, తల్లిదండ్రుల ప్రభావం, చదువుకున్న విద్య, పెరిగిన పరిసరాలు ఆ వ్యక్తిని ప్రభావితం చేస్తాయి. చెడిపోవటం అంటే కేవలం శారీరకంగా చెడిపోవటం ఒక్కటే కాదు, మానసికంగా చెడిపోవటం అనేది మరింత విచారించదగ్గ విషయం. ఏది ఏమైనా మన సమాజంలో మంచి వ్యక్తులకు ఇచ్చే విలువ ఒకలా ఉంటుంది, చెడ్డ వ్యక్తులకు ఇచ్చే విలువ మరోలా ఉంటుంది. క్యారెక్టర్ అనేది ముఖ్యంగా మహిళలకు చాలా ముఖ్యం. దానిని చివరిదాకా నిలబెట్టుకున్న వాళ్ళు జీవితంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. పోగొట్టుకున్న వాళ్ళు చింతిస్తూ బతుకుతారు. మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండగలరు. చెడు వ్యసనాలు లాగే చెడు స్నేహాలు కూడా మంచివి కాదు. అందుకే గెస్ట్గా వచ్చిన ఈ అమ్మాయి చాలా మంచి నిర్ణయం తీసుకుంది. ఆమె మానసిక స్థితి ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా కో లివింగ్ అనే రొంపులో తన జీవితాన్ని నాశనం చేసుకుని ఉండేది. కాబట్టి ఇలాంటి వాటిని ప్రోత్సహించాలా వద్దా అనే సంగతి విజ్ఞులైన మీరే గ్రహించండి. వీలైతే ఖండించండి. శుభం.
నీ మీద నాకు ఇదయ్యో.